అందరికి షలోం. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వోన్నత స్థలములలో నివసించుచున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే ఆలోచనను, మనసును మాకు అనుగ్రహించి మీ యొక్క వాక్యమును ధ్యానించగలిగే జ్ఞానమును మాకు దయచేయమని, ధ్యానించిన వాక్యమును మేము మా నడవడికలలో కలిగి జీవించే విధముగా, మా ప్రవర్తన సరి చేసుకునే విధముగా మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, తుదకు నీకు మహిమకరముగా మా బ్రతుకులను మలచమని, ఈ మా మనలో మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పలుమార్లు వైదొలిగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలిగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను చేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు. అందుకే గైకొనుము ఈ నా శేష జీవితం. ఇదిగో యెహోవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యావే నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
సమూయేలుని ఏలీ వద్ద విడిచిపెట్టినప్పుడు హన్నా ఈ విధంగా అదోనై వారికి విజ్ఞాపనము చేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము ఈ అధ్యాయంలో. నా హృదయం ఎంతో సంతోషంగా ఉన్నదని, ఎలోహిం వారి యందు నాకు మహాబలము కలిగినదని, అదోనై వారి వలనే నాకు రక్షణ కలిగినదని ఎంతో సంతోషిస్తూ, ఎలోహిం వంటి పరిశుద్ధ ఎలోహిం ఎవరునూ లేడు, దేవుడు ఎవరునూ లేడు అని, నీవు ఎలోహిం వంటి అంటే ఆశ్రయదుర్గమై ఉన్నాడని అదోనై వారే, ఎలోహిం వారి అంత అనంత జ్ఞాని ఎవరు లేరు అని ఇట్లా మరి అదోనై వారిని హన్నా హెచ్చిస్తూ ఆరాధిస్తూ మరి ఉన్నది. తొట్రిల్లిన వారి బలము చేకూరుస్తాడని, అలాగనే ఆకలి కొనిన వారికి ఆకలి తీరుస్తారని, గొడ్రాలు పిల్లలను కనేటట్లు చేస్తారని, జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు అదోనై వారే అని, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయననని, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టువారు కూడా అదోనై వారేనని, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయువారు కూడా అదోనై వారేనని, మంటిలోని ఎత్తువాడు మంటి నుండి ఎత్తువాడు, లేమి గల వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువారు కూడా అదోనై వారే అని, భూమి యొక్క స్తంభములు అదోనై వారి వశమని, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా అదోనై వారు కాపాడును అని. ఈ విధముగా అదోనై వారిని మరి హన్నా ఆ యొక్క బిడ్డను యాజకుని ఏలి యొక్క యాజకుడైన ఏలియా వద్ద అంటే అదోనై వారి సన్నిధిని విడిచిపెట్టినప్పుడు సంతోషముతో మరి అదోనై వారిని హన్నా వారు స్తుతించినట్లుగా నీవు నేను కూడా మనందరము కూడా సంతోషముగా ఆత్మ కుమ్మరించి ఆయన నుంచి మేలు పొందుకున్నటువంటి మనము ఆయన ఆరాధించాలని ఈ కొన్ని మాటలు మన వినికిడిలో అదోనై వారు ఫలింపచేయునుగాక. ఆమేన్.